Welcome to true nine news. పాదయాత్రలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మదనాపురం మండలం దుప్పల్లి గ్రామం ఉపాధి పని క్షేత్రం నుండి వందలాది కూలి మందితో దుప్పల్లి, లక్ష్మీపురం, కొత్తపల్లి, నెలవీడి గ్రామాల ఉపాధి కూలీలు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మదనాపురం మండల ఎంపీడీఓ కార్యాలయానికి పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్యమైన డిమాండ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కింద పనులు చేస్తున్న వ్యవసాయ కూలీలకు రోజు కూలీ ఎనిమిది వందల రూపాయలైనా ఇవ్వాలి, కొలతలనైనా రద్దు చేయాలి డిమాండ్ చేస్తూ పాదయాత్ర కొనసాగడం జరిగింది. పాదయాత్ర మండల కేంద్రానికి చేరుకొని అనంతరం జరిగిన ధర్నాకు ప్రసాద్ అధ్యక్షతన వహించడం జరిగింది.
డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళు ప్రొవైడ్ చేసి మీరు ఫీల్డ్ లెవెల్ ఉండే మీ ఆశా వర్కర్స్ కానీ ఏఎన్ఎం సిస్టర్స్ ద్వారా కానీ మా పంచాయత్ సెక్రటరీలకు వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేసినట్టయితే వాళ్ళు ఫీల్డ్ లెవెల్ ఎక్కడైతే వర్క్ నడుస్తుందో అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా ఉంచడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి తెప్పించుకొని సప్లై చేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. తర్వాత షేడ్ నెట్స్ ఏర్పాటు కూడా ఇప్పుడు మనం నర్సరీలలో పెడుతున్నాం కాబట్టి దానికి అదనంగా ఇప్పుడు మనం వర్క్ సైట్లో కూడా షేడ్ నెట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా పంచాయత్ సెక్రటరీలందరికీ కూడా బుధవారం రోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ రేపు ఒకసారి మళ్ళీ మీటింగ్ పెట్టేసి వాళ్ళ ఫీల్డ్ లెవెల్ మేము మానిటరింగ్ చేస్తున్నాము, ఖచ్చితంగా వాళ్ళని ప్రొవైడ్ చేయమని చెప్తున్నాము. తర్వాత వాటర్ కూడా వాళ్ళు గ్రామ పంచాయతీ నుంచి మన సైట్లో వాటర్ ప్రొవైడ్ చేసినట్టయితే దానికి సంబంధించిన అమౌంట్ కూడా మేము జీపీకి వేస్తామని చెప్పేసి మన కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి అట్టి విషయం కూడా మేము సెక్రటరీలకు చెప్పడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా వాళ్ళకి ఏమవుతుందంటే షేడ్ నెట్ అంటేనే టెంట్, అదే టెంట్ విషయమే నేను మన వినండి, మన మీకు మన దుప్పల్లి నేను సైట్కి వచ్చినప్పుడు కూడా అక్కడ సెక్రటరీకి చెప్పిన అక్కడ షేడ్ నెట్ ఏర్పాటు చేయమని.
అమ్మ తెలుగు మేడం తెలుగులో చెప్తుంది వినండి అమ్మా.
ఈ రోజు కనిమెట్ అనే గ్రామ పంచాయతీకి పోయినాను, వినండి అమ్మా, అక్కడ కూడా మేము సెక్రటరీ
అమ్మా చెప్.
ఆగండి, మేడం మాట్లాడుతుంది వినండి ఒకసారి చెప్తుంది.
గారికి చెప్పేసి మేము మన మన లేబరే అక్కడ పనిచేస్తున్న మన లేబరే ఒక నాలుగు మన మన దాంట్లోనే ఒక నాలుగు కట్టెలు పెట్టేసి మనకు షేడ్ నెట్ కట్టుకొని వాళ్ళు తీసుకుపోయిన అంబలి కానీ నీళ్లు కానీ ఏమైనా తినని వాళ్ళు ఏమన్నా ఒక్కోసారి ఏం చేస్తారంటే లేబర్ మళ్ళీ ఎండ అవుతుందని టిఫిన్లు తీసుకుపోయి సైట్లో తినే వాళ్ళు కూడా ఉంటారు.
ఎన్నికలై మాట్లాడుతున్నాం.
అట్లాంటివి ఎండకు పెట్టకుండా మీరు అక్కడ షేడ్ నెట్ ఏర్పాటు చేసిన దగ్గర పెట్టుకుంటే మీరు ఆ వేడికి తట్టుకోలేక కొద్దిసేపు నీళ్లు తాగి ఒక రెండు నిమిషాలు కూర్చోవడమో లేకపోతే ఎవరికైనా కొంచెం వామ్ వామిటింగ్స్ కానీ అట్లాంటివైనా వాళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ అవన్నీ కూడా మేము సైడ్లలో ప్రతిరోజు ఒకటి రెండు జీపీలు విజిట్ చేస్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాము. ఖచ్చితంగా ఈ వన్ వీక్లో ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు, నేను ఖచ్చితంగా ప్రొవైడ్ చేపిస్తాను ఇటు విషయం.
ఈ కూలీలు
తర్వాత ఈ లే మనకు కొలతలు లేకుండా పనిచేయడం అనేది మన చేతిలో లేదు, మీరు ఖచ్చితంగా కొలతల ప్రకారం పనిచేయాల్సిందే.
ఆగండి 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 ఆగండి
చెప్పింది వినాలి.
ఆగండి కొద్దిగా ఆగండి, మేడం చెప్తుంది వినండి.
అమ్మా, ఆగండి మేడము. ఒక్క గొంతు మీది, వంద గొంతులు ఏడైతాయి? కొంచెం నిదానంగా చెప్తుంది, మనంత వాయిస్ లేదు మేడం, కొంచెం వినండి. వదిలే అమ్మా, ఆగండి చెప్.